చోటు, క్యూ అయితే?
एक्सीडेंट होइचे फुटबॉल प्लेयर का, बचने का आशा कम है। नहीं बचेगा। Paper paper.
Hi, do you know where Shalini is? Phone ఎత్తట్లే.
वो तो ओटी में है ना, कोई इमरजेंसी केस है। Some football player met with an accident. Unfortunately उसका तो बॉम्बे ब्लड ग्रुप है।
What? Bombay blood గ్రూపా?
ఏమైంది? అసలు ఏమైంది?
Bombay blood group, football player అనేసరికి సూర్య అనుకొని కంగారు పడ్డాను. But I'm so happy it's not him.
What happen to you? ఎదురైతే కనిపించడం తిడుతున్నావు. ఇప్పుడు సూర్యకి యాక్సిడెంట్ అయిందేమో అని ఆలోచనతోనే ఊగిపోతున్నావు. What's your problem? Surya Nepal రాలేదన్న ఒక్క కారణంతోనే నీ లైఫ్ నరకం చేసుకుంటున్నావు. తనకి నరకం చూపిస్తున్నావు.
నా సూర్య నా కోసం నేపాల్ వచ్చాడు.
వచ్చాడని తెలిసి ఎందుకు ఎంత దెబ్బ కొట్టావు?
కొట్టే ప్రతి దెబ్బ ఉద్దేశం నొప్పి పుట్టాలని అయితే ప్రపంచం అమ్మ కడుపులోనే ఆగిపోయేది శాలిని.
ఎంతసేపు అయింది వచ్చి?
గుర్తులేదు.
How are you feeling now?
Super, చాలా హ్యాపీగా ఉన్నాను. చిన్నప్పటి నుంచి ఉన్న మెమరీస్ అన్నీ రేస్ అయిపోవడం అంటే how lucky అమ్మాయి.
ఇందాక నాన్నకు కూడా తెలిసిపోయింది నాకు రెట్రోగ్రేడ్ అమ్నీషియా అని. He looks broken now, dead. More than all this, సూర్యాని మర్చిపోతాననే ఆలోచన నన్ను చంపేస్తుంది.
Try to distract yourself from his thoughts.
ఎలా? ఇంపాసిబుల్. అప్పుడే చెప్పాను సూర్యకి నాకు రెట్రోగ్రేడ్ అమ్నీషియా ఉందని. భయపడి పారిపోతాడనుకున్నాను, కానీ పడేస్తానన్నాడు. పడేశాడు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, కలిసిన ప్రతిసారి. వద్దనుకుంటూనే తిరిగి ప్రేమించేశాను. వేరే దారి లేదు, వాడివ్వడు. సర్లే, ఇప్పుడు చెప్పు, ఏ స్టేజ్లో ఉన్నాను?
Hippocampal atrophy 40% is already shrunk.
కొంచెం అర్థమయ్యేలా చెప్తావా?
నీ మెమరీ, ఇన్ని సంవత్సరాలుగా నువ్వు దాచుకున్న జ్ఞాపకాలన్నీ చెట్టు మీద వాలిన పక్షుల్లాంటి వైశాలి. ఒక చిన్న శబ్దం చాలా ఎగిరిపోవడానికి. Just a bloody sound.
మా మా.
సైంటిఫిక్లీ ఉందో లేదో తెలీదు, బయాలజికలీ ఇక్కడ ఉందో తెలీదు. అదే అందరూ ఉందని ఊహించుకునే మనసు. But brain, it stays right within us. బ్రెయిన్కి లాజిక్ కావాలి, కానీ మనసుకి ఫీలింగ్స్. కావాల్సింది దొరికితే ఆనందపడమంటుంది, దొరకకపోతే బాధపడమంటుంది. అది మనసు. మీరు లైఫ్లో ఎలా బతకాలనుకున్నారు, ఇన్ఫ్యాక్ట్ ఎలా బతుకుతున్నారు, ఈ రెండిటికి మధ్య దూరం పెరగకుండా ఉండాలంటే మీకెంత ఇష్టమైన కొన్ని ఒక్కోసారి వదులుకోవడం తెలియాలి. Then you will know how to rise like a phoenix from the ashes.
Sir, I have a question, sir.
Please.
Sir, I'm married, sir, but I'm not happy. So, as I have to compromise in my career, sir?
In fact, 22 years back నాది same situation. I divorced Padmavati. I followed my dream. Here I am.
అంత ఈజీయే సార్ కావాలనుకున్న వాళ్ళు వదులుకోవటం.
వెల్, కలిసి బతికేంత కష్టమైతే కాదు. I really mean it.
మరి నువ్వే జీవితం అనుకున్నప్పుడు కలిసి చివరి వరకు జర్నీ చేయాలి కానీ మధ్యలో వదిలేయటం మోసం అనిపించలేదా?
తప్పు, ఒప్పు, మోసం ఇలాంటి పదాలు డిక్షనరీలో ఉంటాయి. Not here. తనతో కలిసి ఉంటే తనే ఎక్కువ బాధపడేది. That's why freed Padmavathi. In fact she must be happy somewhere.
అది మీరనుకుంటే సరిపోదు. మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళకి అది కష్టమైనా నష్టమైనా చివరి వరకు మీతోనే ఉండాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా? మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి. అయినా అది మనసుకు సంబంధించిందిలేండి, చెప్పినా మీకు అర్థం కాదు. Because you never had it.
I already told you I don't have it. In fact nobody has it. అందుకే పద్మావతి మొహం మీద చెప్పేశా, నన్ను మర్చిపోని. అంత కష్టపడి కలిసి ఉండడం అవసరమా? అంత బరువు మోయాలా?
మోయటానికి అది బరువు కాదు, బాధ్యత. ప్రాబ్లం వచ్చిందని మధ్యలో వదిలేం కదా. కుదిరితే షేర్ చేసుకుంటాం, లేదా సాల్వ్ చేసుకుంటాం. అయినా మొహం మీద మర్చిపో అని చెప్తే అవతల పరిస్థితి ఏంటి? బతుకుంటానికి ఏ కారణం ఎత్తుక్కోవాలో తెలియక చచ్చిపోతారు.
నిన్ను చూస్తుంటే లేని మనసుకి విక్టిమ్ లాగున్నావు. మర్చిపోవడం చాలా easy. Learn to move on. Train your brain, young man. Simple.
మర్చిపోవటం ఇంత ఈజీ అని నాకు తెలీదు. అయినా ఇలా బతుకుండాలంటే చాలా కష్టం ఉంది. ఎందుకంటే మర్చిపోయి హ్యాపీగా ఉంది మీరు, మేం కాదు. అలవాటు చేసుకుంటాం.
Surya, Surya, Surya.
హలో,
నాకు ఇప్పుడే అర్థమైంది నేను చేసిన తప్పేంటో. నేను అంటే పక్కనే రిజిస్టర్ ఆఫీస్, పెళ్లి చేసుకుందామన్నావు కదా, పెళ్లి చేసుకుందామా?
వాట్?
నేను నీకోసం రిజిస్టర్ ఆఫీస్లో వెయిట్ చేస్తున్నాను, వస్తావుగా?
कहाँ जाना है साहब? बोलो ना साहब, कहाँ जाना है?
Register office.
చాలా కష్టపెట్టాను కదా, I'm sorry. ఇంకా పెట్టను, టైం లేదు. నాకు అన్ని గుర్తున్నా కానీ మన పెళ్లి జరిగిపోవాలి. దా.
వైషు, అయినా ఇప్పటికిప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ అంటే చాలా ఫార్మాలిటీ.
నేను అన్ని మేనేజ్ చేశాను, నువ్వేం మాట్లాడకు.
పేరు?
కార్తిక్.
పూర్తి పేరు?
సూర్య రావిపాటి.
ఇంతకీ కార్తీక సూర్యనా?
సూర్య రావిపాటి సూర్య.
పేరెంట్స్?
రావిపాటి పద్మావతి, ఫాదర్ లేరు.
Place of birth?
Anantapur, Dharmavaram.
Well, date of birth?
9/5.
6/3/1984.
Stop joking. 9/5/86.
పక్కనే రిజిస్టర్ ఆఫీస్, ఇప్పుడే పెళ్లి చేసుకుందాం రా వైషు.
ఎవరు బాసు నువ్వు? మనిద్దరికి పెళ్ళేంటి? ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు?
తను మునుపటి వైశాలి కాదిప్పుడు. కనీసం తనకు నువ్వెవరో కూడా గుర్తులేదు సూర్య.
వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అంటే నేను ఎదురు పడిన గుర్తుపట్టదుగా.
రేపటి నుంచి I'll be Mrs Surya.
చేతి చేతి కార్తిక్ చూస్తున్నాడు.
సూర్య ఇక్కడ ఎవరు లేరు కదా, ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
ఓ, ఆడిని కూడా మర్చిపోయావా? రే కార్తిక్, నువ్వు కూడా గుర్తులేదంటరా?
ఎవరితో మాట్లాడుతున్నావు సూర్య? అక్కడ ఎవరు లేరే.
పక్కనే ఉన్నాడు, కనపట్లేదా? ఏంటి? నీ వెనక తిరిగి తిరిగి పిచ్చోడైపోయాడంట. ఓ, నీకు రెట్రోగ్రేడ్ కదా, సారీ, నేనే మర్చిపోయా. ఏ, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ప్రతిరోజు నేను కొత్తగా ప్రేమించాలని చెప్పి పిచ్చోడైంది వాడు కదా. ఏడవాల్సింది వాడైతే నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఏడవమాక, చాలా చిరాకుగా ఉంది.
గుడ్ అని అనుకుని ప్రేమించా. ఎంతలా అంటే సూర్య చచ్చి కార్తిక్ పుట్టేంతగా. ఇంతలా హర్ట్ చేయాలా? నేనేం తప్పు చేశా? ఓ లోకువా, నిన్ను నాకన్నా ఎక్కువగా ప్రేమించా కదా. లోకువా, నీకెమ్నిషియా తెలియగానే పిచ్చోళ్ళ నమ్మేశా.
సూర్య,
వద్దు, నాకు జరగాల్సిందే. చాలా తప్పు చేసా వైషు.
సూర్య, సూర్య, సూర్య.
బయటకెంత కోపంగా ఉన్నా లోపల అందరి ఇట్లా ఆనందంగా ఉన్నాను. ఎందుకో తెలుసా? నీకు రెట్రోగ్రేడ్ లేదని. Vaishu, Vaishu, Vaishu!
Let's start. Your med school?
What a stupid question. Rabindranath Tagore Medical College.
+2?
Avila Convent.
మరి హై స్కూల్? ట్రై చేయ వైషు. తను చదువుకున్న స్కూల్ పేరు కూడా మర్చిపోయింది సూర్య. గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయి, please try.
గుర్తులేదు.
In alphabetical order. O for?
O for orange, P for phone, S for stethoscope, T for thermometer.
Can you repeat? O for? Vaishu, O for?
Orange.
S for? P for? Vaishu, P for?
Phone Vaishu.
Phone చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను, నీకు అర్థం కాలేదా? నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు. ఇంతలా విసిగించాలా? వదిలేయొచ్చు కదా. పాపం సూర్య, ఇలా బతకడం కన్నా చచ్చిపోవడం బెటర్ ఆప్షన్ కదా.
గ్రాడ్యువల్గా మెమరీ పోతుందని తెలియగానే తను భయపడింది నీ గురించే సూర్య. నిన్ను మర్చిపోతాననే ఆలోచనతో రోజు నరకం అనుభవించింది. తనకి ఏ ప్రాబ్లం లేదని నాతో అందరికీ అబద్ధం చెప్పించి నీకు మాత్రమే తను నిజం చెప్పింది సూర్య. వైశాలి నిన్ను మర్చిపోయానని చెప్పింది ఆ రోజుకి అబద్ధమే, కానీ అదే నిజం సూర్య. నన్ను ఎలా అనాథలా వదిలేస్తావో సూర్య, మళ్ళీ కొత్తగా ప్రేమించడం మొదలు పెడతావో నీ ఇష్టం.